అందరికీ నమస్కారం. నా పేరు ఏఎన్బిఎస్ నారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది హంపీలోని విరూపాక్ష ఆలయం ప్రధాన గోపురం. హంపీలో ఉన్నటువంటి ప్రతి ప్రదేశాన్ని చక్కగా వీడియో తీస్తూ మీకు వివరిస్తూ అన్నీ అందించడం జరిగింది. ఈ వీడియో చూసినట్లయితే మీరు హంపీని పూర్తిగా చూసినట్లుగా ఉంటుంది. ఇంతకు ముందు ఉన్నటువంటి వీడియోలన్నీ కూడా పరిశీలించండి. ఎక్కడ ఏమున్నదో అన్నీ కూలంకుషంగా తెలియజేశాం. కొద్దిగా ఆలయంలోకి మరలా దర్శనానికి వెళదాం రండి. మేము మూడు రోజులు మేము నా మిస్సెస్ కలిపి సుమారు ఐదు రోజులు ఈ హంపీలో ఉండడం జరిగింది. అందుకని మేము విరూపాక్ష స్వామిని మూడు సార్లు దర్శనం చేసుకున్నాం. చాలా ఆనందం అనిపించింది. ప్రశాంతమైనటువంటి ఆలయం, ఎక్కడ హడావిడి ఉండదు. కొన్ని కొన్ని ఆలయాల్లో చాలామంది జనం ఉండి లైన్లు ఎక్కువ ఉండి ప్రశాంతత కోల్పోతున్నాం. కానీ ఇక్కడ అలా అనిపించలేదు. చాలా ప్రశాంతంగా ఈ ఆలయాలన్నీ చక్కగా తిరగడం జరిగింది. మాకు చాలా ఆనందం అనిపించింది. ప్రతిదీ కూడా వీడియో రూపంలో మా పురాణామృతం ఛానల్లో ఇంతకు ముందు పెట్టడం జరిగింది. మీరు మిస్ అవ్వకుండా ప్రతి వీడియో చూసినట్లయితే హంపీలోని ప్రతి విషయం కూడా మీకు బాగా తెలుస్తుంది. ఇదిగోనండి, ప్రధాన గోపురం దాటి లోనకి వెళితే అక్కడ నైట్ స్టే చేయడానికి వసతి కూడా ఉంటుంది. రాత్రిపూట చాలామంది ఇక్కడ పడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ రూమ్ రెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఈ ఆలయంలోనే బస చేస్తూ ఉంటారు. ఫారినర్స్ ఎక్కువగా ఇక్కడికి వస్తారు కాబట్టి రూమ్ రెంట్లు కానీ ఇతర ఇతర అన్నీ కూడా కొంచెం ఎక్కువ రేట్లు అని మనకి అనిపిస్తాయి. అయినప్పటికీ ఈ హంపీని చూడవలసినటువంటి ప్రదేశం. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు, తిమ్మరుసు అలాంటి మహానుభావులు అందరూ కూడా తిరిగినటువంటి నేల. ఈ నేల మీద మనం కూడా తిరగడం అనేటువంటిది పూర్వజన్మ సుకృతం. ఇక్కడ చూడండి, ప్రతిరోజు కొన్ని వందల మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించడానికి వస్తూ ఉంటారు. ప్రధాన గోపురం ఎదురుగుండా చాలా విశాలమైనటువంటి వీధి ఉంటుందండి. ఇదిగోనండి, ఆలయంలోకి వచ్చిన తర్వాత అదిగోండి గజరాజు. ఆ గజరాజు దర్శనం చేసుకొని మనం కొంచెం ముందుకు వచ్చినట్లయితే పాతాళ విరూపాక్ష స్వామిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ బాగా లోతుగా ఉన్నటువంటి ఆ ప్రదేశంలోనే పాతాళ విరూపాక్ష స్వామి ఉన్నారు. అక్కడికంటే ఇంకా ఇంకా కింద నుంచి ఈ ఆలయానికి ఫౌండేషన్ ఉందని ఇక్కడ వారు చెప్తూ ఉన్నారు. పాతాళ విరూపాక్ష స్వామి అయి నమః. ఈ విరూపాక్ష స్వామికి కొంచెం ప్రక్కగా చూస్తే ఇక్కడ ఒక పెద్ద సాన కనపడుతుంది చూడండి. దీనిని సాన అంటారు. దీని మీదనే గంధం తీసి స్వామివారికి అలంకరిస్తారు. ఇక్కడ చూడండి, పెద్ద నీటి తొట్టి ఉంది. ఇది రాతితో చెక్కబడి ఉన్నది. ఈ రాతి చెక్కతో చెక్కబడి ఉన్నటువంటి నీటి తొట్టిలో నీరు నిలువ చేసి కావేరీ నది నీటిని ఇక్కడ నిల్వ చేసి ప్రతిరోజు ఇక్కడ అభిషేకం చేసేవారట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. విరూపాక్ష స్వామి వారి దర్శనం అయిన తర్వాత ఇక్కడ గోపుర దర్శనం అండి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, గో ప్రధాన గోపురం మనం డైరెక్ట్గా చూస్తే ఇలా నిలువుగా కనబడుతుంది. కానీ దాని యొక్క నీడ ఇక్కడ గోడ మీద పడేలా చేశారు. ఆ గోడ మీద పడినటువంటి నీడ తల్లకిందులుగా ఉంటుందండి. ఇది ఎందుకు ఇలా తల్లకిందులుగా ఉంటుందో అనేటువంటిది శాస్త్రజ్ఞులు ఇప్పటికీ కూడా కనిపెట్టలేకపోయారు. గోపురం నిలువుగానే పడుతుంది. నిలువుగా ఉన్నటువంటి ఈ గోపురం తల్లకిందులుగా ఈ నీడ ఎందుకు పడుతుందో అనేటువంటిది ఎవ్వరికీ అర్థం కానటువంటి విషయం. ఇది ఆ విరూపాక్ష స్వామి మహిమగా చెప్తూ ఉంటారు. చూడండి, అక్కడ నేను ఒక చెయ్యి అడ్డంగా పెట్టాను. ఆ చెయ్యి మటుకు నిలువుగానే పడింది, కానీ గోపురం మటుకు తల్లకిందులుగా పడుతుంది. అది ఎంతసేపు పరిశీలించినా మాకేమీ అర్థం కాలేదు. మాకే కాదు, పెద్ద పెద్ద సైంటిస్టులకు కూడా అర్థం కానటువంటి విషయం. ఆలయం వెనుక నుండి వస్తే అక్కడ విద్యారణ్య స్వామి వారి విగ్రహం ఉంటుంది. అక్కడ నమస్కారం చేసుకొని ఇక్కడ ఇలా వస్తే ఈ చూడండి, ఈ ఏనుగు పేరు లక్ష్మి. దానిని ప్రతిరోజు కావేరీ నదికి తీసుకుని వెళ్ళి అక్కడ స్నానం చేయించి దాన్ని శుభ్రంగా అలంకరించి తీసుకొచ్చి గుళ్ళో నిలుపుతూ ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి కావేరీ నది చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ చూడండి, దూరంగా కనబడుతూ ఉన్నటువంటి ఈ కొండను వాలి సుగ్రీవులు ఒకరి మీద ఒకరు రాళ్ళు విసురుకున్నారు అని చెప్తూ ఉంటారు. ఇవి ఆ రాళ్ళు కూడా అలాగే ఎవరో విసిరినట్టుగా గుట్టలా పడి ఉన్నట్టుగా మనకి అనిపించటం చాలా ఆశ్చర్యకరాన్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అది కావేరీ నది అవతల ఆనగొందిలో ఉంటుంది.
ఇదేనండి కావేరీ నది. ఈ కావేరీ మాత కొన్ని లక్షల ఎకరాలను ఈ కర్ణాటకలో సాగు చేస్తుంది. తాగునీరు, సాగునీరు పుష్కలంగా ఈ కావేరీ నది నుండి వస్తుంది. ఈ కావేరీ నదీమ తల్లిని కన్న తల్లిగా భావిస్తూ ఉంటారు ఇక్కడ వారందరూ. ఇక్కడ స్నానాలు చేయడానికి పెద్ద రేవు కూడా కట్టారు. ఇప్పుడు నీరు తక్కువగా ఉంది. వర్షాకాలం బాగా నీరు పైకి వచ్చినా స్నానానికి ఇబ్బంది లేకుండా ఆలయం వారు ఏర్పాటు చేశారు. మా పురాణామృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఈ వీడియోని మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. వారు కూడా ఎంతో సమాచారం తెలుసుకుంటారు. మనం హంపి నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళడానికి విజయవాడ నుండి ప్రతిరోజు కూడా ట్రైన్స్ ఉన్నాయి. ట్రైన్ సౌకర్యంగా ఉంటుంది. హంపి హంపి ఊరికి ట్రైన్ లేదు. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి హోస్పేట అనేటువంటి పెద్ద సిటీ ఉంటుంది. ఆ హోస్పేటలో దిగి అక్కడి నుంచి పదిహేను కిలోమీటర్లు బస్సులో వెళ్ళినట్లయితే మనం హంపీని దర్శించవచ్చు. హైదరాబాదు నుండి, విజయవాడ నుండి, విశాఖపట్నం నుండి కూడా ఈ హోస్పేటకు ట్రైన్స్ ప్రతిరోజు ఉంటాయి. ఓం నమః.